మనం ఎక్కడ నుండి అక్కడ పరుగులెడుతున్నాం మన పేరు కోసం, మన ఆస్తుల కోసం, మన అంతస్తుల కోసం. అక్కడ ఉన్న ఆవిడ ఏమంటుందో తెలుసండి? ఈరోజు సంపాదన సందడిలో నిజంగా ఈరోజు మనిషి ఎంత తారాస్థాయికి వెళ్ళిపోయాడో తెలుసండి. ఆ స్థాయి కోసం మనం ఆలోచిస్తున్నాం. ఈ కింద స్థాయిలో ఉండి ఆ స్థాయికి వెళ్ళిన వారు ఎలాగున్నారో ఒక మాట మీకు చెప్తారండి. మన భారతదేశ ముద్దు బిడ్డ అని చెప్పేసి మన భారతదేశం ముద్దుగా పిలుచుకుంటుంది ఆవిడ ఎవరో తెలుసండి? లతా మంగేష్కర్. నిజంగా ఆవిడని ఎంతగా పొగిడారు చూడండి, ఆలోచించండి ఎంతగా పొగిడారు. గాన కోకిల అన్నారండి. ఏమండి, మన భారతదేశంలో నిజంగా ఓ మరుపురాని మహిళ అని చెప్పారండి ఆవిడ గురించి. మరుపురాని మహిళ. నిజంగా ఆవిడ నిజంగా ఏమండి ఆసుపత్రిలో జాయిన్ అయింది. చివరి ముగింపు రోజుల్లో అండి మీడియా వారు అడుగుతున్నారు, ఏమని అడుగుతున్నారో తెలుసండి? అమ్మా ఇదిగో నువ్వు ఇక్కడ ఉన్నావు, ఏంటి నీ పరిస్థితి అంటే ఆవిడ నిజంగా ఏమండి ఊపిరి తీసుకుని కొన్ని మాటలు మాట్లాడుతుందండి. ఆ మాటలు వింటే ఆశ్చర్యం వేసింది. మనం ఎక్కడ నుండి అక్కడ పరుగులెడుతున్నాం మన పేరు కోసం, మన ఆస్తుల కోసం, మన అంతస్తుల కోసం. అక్కడున్న ఆవిడ ఏమంటుందో తెలుసండి? ఏమండి ఇదిగో నాకు కోట్ల రూపాయలు విలువ చేసే కార్లు ఉన్నాయి, ఈ రోజు ఈ ఆసుపత్రుల్లో 2 చక్రాల వీల్ చైర్ మీద తిరుగుతున్నానని చెప్పిందండి ఆవిడ. కోట్ల రూపాయలు కార్లు, కానీ ఇప్పుడు నేను వీల్ చైర్లో కూర్చున్నాను, వీల్ చైర్లో కూర్చున్నానని చెప్తుందండి ఆవిడ. ఏమండి, నాకు ఎన్నో మన దేశం గుర్తించింది, దేశ విదేశాల్లో నాకు పేరుంది, ఇదిగో నాకు ఎన్నో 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 అవార్డులు ఇచ్చారు, అవార్డులన్నీ కబోర్డ్లో ఉన్నవి, ఇదిగో నాకు ఇప్పుడు పేపర్లతో ఒక ఫైల్ ఉంది, నా రక్త పరీక్షలు, నా గుండె పరీక్షలు, ఏమండి ప్రతి పరీక్ష కాగితం ఇదిగో ఈ ఫైల్లో ఉందండి, ఫైల్ చూపించిందండి ఆవిడ. ఏమండి, నేను ధరించుకోవడానికి ఎన్నో బంగారు ఆభరణాలు ఉన్నాయి, ఎన్నో ఆభరణాలు ఉన్నాయి నా బీరువాలో. కానీ ఈ రోజు నా ఒళ్ళంతా ఏమున్నాయో తెలుసా? ఇదిగో పైపులు ఉన్నాయి, పైపులు ఉన్నాయి, ముక్కులో పైపు ఉంది, చేతికి పైపు ఉంది, సెలైన్ కోసం, ఊపిరి కోసం ఒక పైపు, ఏమంటే కింద నుంచి యూరిన్ పోవడానికి ఒక పైపు. ఏంటండి ఆలోచించారా? మనం దేనికోసం పాకులాడుతున్నాం ఆ స్థాయిలో మనం ఆలోచిస్తే వారి దగ్గరికి మనం వెళ్తే వారు చెప్పే సమాధానం చూడండి ఎలాగుందో, వారు చెప్పే మాటలు చూడండి ఎలాగున్నాయో. ఇంకా చెప్పిందండి, కొన్ని లక్షల రూపాయలు విలువ చేసే వస్త్రాలు ఉన్నాయి, ఈ రోజు ఇదిగో ఈ ఆసుపత్రిలో ఈ పచ్చని ఒక వస్త్రాన్ని నాకు వేశారని చెప్పిందండి. ఒక గౌను వేశారు ఆవిడకి. ఈ రోజు నిజంగా మనిషి ఆలోచిస్తున్నాడా అండి? ఆలోచిస్తున్నాడా? ఆలోచించట్లేదండి. ఈరోజు మనిషి ఆలోచించట్లేదండి. ఈరోజు ఏమండి ఆవిడ పరిస్థితిని ఒకసారి ఆలోచించండి, ఎలాంటి దయానిధమైన పరిస్థితుల్లో ఉంది ఆవిడ. ఏమండి ఒకప్పుడు ఎంత చక్కగా స్టేజ్ మీద పాడేదండి ఆవిడ. నిజంగా ఆమె స్వరానికి అందరూ సలాము కొట్టారు కదా, ఎంతో దేశ విదేశాల్లో ఆమెను పొగిడారు కదా, సన్మానాలు చేశారు కదా. ఆ సాలువలు వేయండి, ఆ సాలువలు లేవు కదా, లేవు కదండి. ఈరోజు మనిషి నిజంగా ఎంత పాకులాడుతున్నాడో చూడండి, ఎంత పాకులాడుతున్నాడో. అక్కడ వరకు ప్రయత్నాలు, అక్కడ వరకు ప్రయత్నాలు, అక్కడ వరకు ప్రయత్నాలు. ఏమండి సుమారు 2000 సంవత్సరాల కింద ప్రభువు వారు అదే చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు తెలుసా? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని ఎన్ని విషయాలు చెప్తున్నాడండి ఆయన.